చెప్పాలంటే ఇప్పటిదాకా కంఫర్టబుల్గా వెళ్తూ ఉన్నప్పుడు దాంట్లో ఎదురయ్యే లోపానికి సంబంధించినటువంటి పాయింట్లనే విమర్శలుగా చేసి పబ్లిక్ని ఎక్స్ప్లాయిట్ చేసి ఎక్స్పోజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కళ్ళ ఎదురుగుండా వ్యవస్థ చిన్నాభిన్నం అయ్యి పేదోడి జీవితం సంకనాకిపోతుంటే మహిళల చేతికి డబ్బులు లేదు, పేదల చేతికి డబ్బులు లేదు, నెల నెల ఇస్తామన్న డబ్బులు లేవు, నిరుద్యోగ భృతి లేదు, ఇవన్నీ ఆగిపోయి ఒక పక్కన అక్కడ తిప్పలు పడుతున్నారు, ఆరోగ్యశ్రీకి హాస్పిటల్లో తిప్పలు పెడుతున్నారు, ఫీజు రియంబర్స్మెంట్కి కాలేజీలో తిప్పలు పెడుతున్నారు.
హ్మ్. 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 అవును. లేదు. రొటేషన్ ఆగిపోయింది. మనీ రొటేషన్ ఆగిపోయింది. హ్మ్. హ్మ్.
ఇవి అసలు సమస్యలే కావు, ఇవి ప్రజలకు సంబంధించినటువంటి అంశాలే కావు అన్నటువంటి విధంగా పత్రికల వ్యవహారం ఉంది. పైగా ఏ లోపం వచ్చినా సరే గత ప్రభుత్వాన్ని తిడతా కూర్చుని కథలు రాస్తా నిజం. ఇప్పటికి 2 సంవత్సరాల వ్యవస్థ చిన్నభిన్నం అయిపోయింది కదా.
హ్మ్. అసలైన ప్రజా సమస్యలు ఇవే అసలు ఫస్ట్. తర్వాత సమస్యలన్నీ తర్వాత.
అసలు దాని గురించి ఆలోచించే ఓపిక మీడియాకు కూడా లేదు. ఇది మన కర్మ.
లేదు. అంతే. రైట్. చూద్దాం మొత్తానికి ఇది ఏదో చిన్న అంశం అయితే కాదు, విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశం. డిగ్రీలు చేయాలి, పీజీలు చేయాలి అనే కలను ఒకప్పుడు ఈ ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నెరవేరిస్తే ఇప్పుడు దాన్ని నిర్వీర్యం చేస్తున్నారా అనే డౌట్ అయితే రిజ్ అవుతుంది. ఇమీడియట్ గా మరి విద్యాశాఖ స్పందిస్తుందా?